Dance academy తరపు నుంచి ఈ చిన్నారులు ప్రదర్శించారు. నేను పేరు చెప్పినప్పుడు ఒక్కొక్కరు ముందుకు రండి, ఓకేనా?
కర్ర పర్లే, ఉంచండి, అట్లే ఉంచండి. ఇది చెప్పేసండి ఎక్కడుంది.
ఉంది. వీళ్ళందరూ గత కొంతమంది సంవత్సరం నుంచి నేర్చుకుంటున్న వాళ్ళు ఉన్నారు, కొంతమంది రెండు సంవత్సరాల నుంచి నేర్చుకుంటున్న వాళ్ళు ఉన్నారు. చాలా కష్టపడి నేర్చుకుంటారు పిల్లలందరూ. మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఈ ganesh కమిటీకి thank you so much.
Okay madam, ఉండండి ఉండండి, మీరు ఆడిపోకండి, మీరు ఉండండి. పేర్లు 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 చదివే ముందు తర్వాత గట్టిగా ఒకసారి తప్పట్లు కొట్టండి. మన కోసం వచ్చారు పాపం వాళ్ళు, చిన్న పిల్లగాళ్ళు వాళ్ళంతా ఆ సీరియల్స్ అవన్నీ చూసేవాళ్ళు కాదుగా, మన కోసం వచ్చారు పాపం వాళ్ళు. గట్టిగా తప్పట్లు కొడితే వాళ్ళందరికీ నేను మెమంటోలు ఇప్పిస్తా. ఆ తర్వాత మేడం గారికి చిన్న ఫెలిసిటేషన్ ఉంది, ఓకేనా? రైట్, వరుసగా ఇచ్చుకుంటూ పోండి. శ్రీరన్న thank you. రండి, నెక్స్ట్ ఇది కాగానే మళ్ళీ మీకు సాంగ్స్ ఉంటాయి, మళ్ళీ కంటిన్యూషన్ ఉంటుంది. చిన్నపిల్లగాళ్ళు ఇంటికి పంపించి మళ్ళీ చేద్దాం. ప్రసాదం తీసుకోండి, ఇంతలో ప్రసాదం తింటుండండి. మళ్ళీ ఒక రెండు నిమిషాల్లో మీ దగ్గరకు వస్తాను నేను. అందరికి వచ్చిందమ్మా? స్పీడ్ వినవరా నువ్వు? పార్వతి గారు ఉన్నారా? పార్వతి గారు, పార్వతి గారు ఉన్నారు అక్కడ? పార్వతి గారు, పార్వతి గారు లేరా? ఆ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం మేడం, ముందున్నారా మీరు? ఒక పేరెంట్ ఒకళ్ళు లేడీస్ ఎవరన్నా పైకి వస్తే మీరే మర్చిపోయారు. మీరు పైకి రండి. అరే దాంట్లో అది ఉంది, అరే దాంట్లో అది ఉంది, షాలు షాలు తీసుకురా. మీ పేరు?
Viharika Sandhya.
Viharika. మీరు? Viharika గారు కూడా ఇప్పుడు మనతో పాటు డాన్స్ చేయించారు పిల్లలు. వాళ్ళ పిల్లలు చిన్న డాన్స్ ఉంది. ఆ విహారిక గారితో సంధ్యా మేడం ఒకటి ఏదో పర్లేదు, చిన్న ప్రెజెంటేషన్. మీరు మధ్య రండి, మీరు మధ్య రండి మేడం, మీరు వచ్చి మేడం తప్పండి కాదు, ఇదిగో మేడంకి ఇచ్చారు. గట్టిగా తప్పండి పాప, అంత ప్రిపేర్ చేసుకొని వచ్చింది మేడం. ఎవరు పక్క నుంచి కంగ్రాచులేషన్స్ అంటూనే ఉన్నారు. Thank you, thank you very much madam, thank you. రండి, చిన్నగా తీసుకోండి, చిన్నగా రండి మేడం, చిన్నగా రండి, చిన్నగా రండి. వెరీ గుడ్, గట్టిగా తప్పట్లు. Thank you, thank you. అంతా నాలాంటి వయసే, నా వయసే. చిన్నగా రండి, చిన్నగా రండి.
Kritika.
తీసుకో మెమెంటోలు, మెమెంటోలు.
వీళ్ళందరూ నాట్య సంధ్య కూచిపూడి డాన్స్ అకాడమీ తరపు నుంచి నియర్ గోల్డెన్ టెంపుల్.
పైకి రండి మేడం, మీరు మీరు పైకి రండి. మీరే ఈ టీము, మీరే ఈ టీము. పుస్తకం పట్టుకో జాగ్రత్తగా, నా పుస్తకమే నా ఆధారం. నాకు చెప్పేది ఎవరంటే ఒకసారి చెప్పండి. మీరు ఎక్కడుంది, మీరు ఎక్కడ మీరు చేస్తారు ఒకసారి చెప్పండి.
మా academy.
Ready, start. Hi. So మేమందరం సుమధుర ఆర్ట్స్ అకాడమీ స్టూడెంట్స్. మా గురువు శ్రవ్య మానస and I'm the instructor for them. I'm Viharika. ఈరోజు ganesh చతుర్థి స్పెషల్ మేమందరం షోస్ చేసాము. We did ఆనంద గణ నర్తన గణపతిం, ఏకదంతాయ, మూషిక వాహన. అండ్ ఇందులో కొందరు చిన్నపిల్లలది first performance and lot of senior performances also happen. And చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం ఈ రోజు ఇక్కడ పర్ఫామ్ చేయడానికి. We're very happy to get this opportunity to perform here. Thank you so much. మేము టూ వీక్స్ నుంచి పర్ఫార్మెన్స్ కోసం రిహార్సల్ స్టార్ట్ చేసాము and I'm very happy with all the students performance. Thank you so much.
Krishna డెబ్బై పాండవ కృష్ణ, డెబ్బై పాండవ కృష్ణ, డెబ్బై ఒకటి శివ పానీపూరి శివ డెబ్బై ఒకటి. ఎంత? ఎనభై కిరణ్ కుమార్ ఖమ్మం, ఎనభై కిరణ్ కుమార్ ఖమ్మం. పక్కన ఎంత? లక్ష ఒక్క వెయ్యి మహేష్, లక్ష ఒక్క వెయ్యి మహేష్, మన పక్కన గారు మహేష్. లక్ష ఒక్క వెయ్యి, లక్ష ఒక్క వెయ్యి, లక్ష రెండు వేలు అనిల్ అన్న, లక్ష రెండు వేలు అనిల్ అన్న. ఎంత సార్? లక్ష మూడు వేలు అన్న. ముందుకు రా అన్న, పేరు చెప్పాలి, చెప్పాలి. రైట్, తెలుసు కానీ మరి చెప్పాలి. గోవింద్ లక్ష నాలుగు వేలు, గోవింద్ లక్ష నాలుగు వేలు, కిరణ్ లక్ష ఐదు వేలు, లక్ష ఇరవై మహేష్, లక్ష ఇరవై మహేష్ అన్న, లక్ష ఇరవై మహేష్ అన్న, వన్ ట్వంటీ ఫైవ్ అనిల్. మన్మనాడు మన్మన లక్ష ఇరవై అనిల్. ఒకటి ముప్పై పానీపూరి శివ, ఒకటి ముప్పై పానీపూరి శివ. లక్ష ముప్పై ఐదు వేలు మహేష్, లక్ష ముప్పై ఐదు మహేష్, లక్ష ముప్పై ఐదు మహేష్, లక్ష ముప్పై ఏడు, లక్ష ముప్పై ఏడు అనిల్, లక్ష ముప్పై ఏడు అనిల్. ఒకటి ముప్పై ఎనిమిది గోవింద్, ఒకటి ముప్పై ఎనిమిది గోవింద్, ఒకటి ముప్పై ఎనిమిది గోవింద్, ఒకటి నలభై, ఒక లక్ష నలభై వేలు అనిల్ కుమార్, ఒక లక్ష నలభై వేలు అనిల్ కుమార్, ఒక లక్ష నలభై వేలు అనిల్ కుమార్. ఎవరో పెంచి రావట్లేదు నాకు. ఒక లక్ష నలభై వేలు అనిల్ కుమార్, ఒక లక్ష నలభై వేలు ఎంత? ఒకటి అరవై, ఒకటి అరవై గోరు పవన్ సింగ్ ఒకటి అరవై, పవన్ సింగ్ ఒకటి అరవై. ఆడోళ్ళు ఒక్కళ్ళు కాకుండా పవన్ సింగ్ ఒకటి అరవై అంటే తాళాలు మీ చేతుల్లో లేవు. పవన్ సింగ్ ఒకటి అరవై, పవన్ సింగ్ ఒకటి అరవై, పవన్ సింగ్ ఒకటి అరవై ఐదు అనిల్ కుమార్, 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 ఒకటి అరవై ఐదు మారుచాయ్, ఒకటి అరవై ఐదు, ఒకటి అరవై ఏడు మారి, మీ పేరేం పెట్టుకుంటా. ఒకటి అరవై ఏడు, ఒకటి అరవై ఏడు, ఒకటి అరవై ఏడు ఉదయ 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 ప్రవీణ్ ఒకటి అరవై ఏడు, ఒకటి అరవై ఏడు, ఒకటి అరవై ఏడు, ఒకటి అరవై ఎనిమిది అనిల్, ఒకటి అరవై ఎనిమిది అనిల్, ఒకటి అరవై తొమ్మిది అనిల్, ఒకటి అరవై తొమ్మిది అనిల్, ఒకటి అరవై తొమ్మిది అనిల్, ఒకటి అరవై తొమ్మిది అనిల్. ఆడల కోసం వెయిట్ చేస్తున్న ఆప్షన్ మీదే. ఒకటి అరవై తొమ్మిది రెండు, ఒకటి అరవై తొమ్మిది, ఒకటి అరవై తొమ్మిది. ఎవరో చెప్పారు అక్కడ ఒకటి అరవై తొమ్మిది అనిల్ కుమార్, ఒకటి అరవై తొమ్మిది, ఒకటి అరవై తొమ్మిది అనిల్ కుమార్, ఒకటి అరవై తొమ్మిది, ఒకటి అరవై తొమ్మిది అఖిల్ కుమార్, ఒకటి అరవై తొమ్మిది. ఒకటోసారి అనిల్ కుమార్ ఒకటి అరవై తొమ్మిది. రావాలి రావాలి ఇంకా పోయినసారి అయింది. ఒకటి అరవై తొమ్మిది, ఒకటి అరవై తొమ్మిది, ఒకటి అరవై తొమ్మిది మహేశమ్మ ఒకటి అరవై తొమ్మిది, ఒకటి అరవై తొమ్మిది, ఒకటి అరవై తొమ్మిది. One seventy గోరు, వన్ సెవెంటీ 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 గోరు Pawan Singh one seventy, one seventy ఒకటోసారి, వన్ సెవెంటీ ఒకటోసారి, వన్ సెవెంటీ ఒకటోసారి, వన్ సెవెంటీ వన్ అనిల్ అన్న one seventy one, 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 one seventy one. రావాలి ఇంకా ముందుకు. అమ్మాయిల గురించి, అమ్మాయిల గురించి వన్ సెవెంటీ వన్ ఎవరు చెప్పారు అక్కడ వన్ సెవెంటీ వన్ ఎనకట్ల నాకు one seventy one, one seventy one, one seventy one Manmadha one seventy one ఎంత ఏం చేయాలనుకుంటున్నావు? వన్ సెవెంటీ వన్ లాస్ట్ వన్ seventy two ఉంది. One seventy one, one seventy, one seventy three Uday brother.
Udayan Brothers one seventy two, one seventy three sorry one seventy three, one seventy three Udayan one seventy three, one seventy three, one seventy three, one seventy three Udayan Brothers one seventy three, one seventy three ఒకటోసారి, వన్ సెవెంటీ త్రీ ఒకటోసారి, one seventy three, one seventy five ఒకటోసారి, one seventy five Anil Kumar, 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 one seventy five Anil Kumar. Arushian backup గురించి చూస్తున్నాం, ఆరుషియన్ బ్యాకప్ గురించి చూస్తున్నా, ఆరుషియన్ బ్యాకప్ చూస్తున్నా. One seventy five, one seventy five Anil అన్న one seventy five, one seventy five, one seventy one seventy five one seventy five. ఇది wrong number sir. One seventy five, one seventy five, one seventy five Anil అన్న వన్ సెవెంటీ ఫైవ్, అదే one seventy five, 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 one seventy five ఒకటోసారి, వన్ సెవెంటీ ఫైవ్ ఒకటోసారి, వన్ సెవెంటీ ఫైవ్ ఒకటోసారి, వన్ సెవెంటీ ఫైవ్ ఒకటోసారి. మీరు వస్తున్నారు, ముందుకు చూడండి. వన్ సెవెంటీ ఫైవ్ మీరు వస్తున్నారు, తప్పుకొని తొందర రానివ్వండి, ముందుకు ముందుకు రానివ్వండి. One seventy five, one seventy five ఒకటోసారి, వన్ సెవెంటీ ఫైవ్ ఒకటోసారి, వన్ సెవెంటీ ఫైవ్ ఒకటోసారి, వన్ సెవెంటీ ఫైవ్ ఒకసారి, ఇంకా రావాలి. One seventy five, one seventy five, one seventy five, one seventy five. ఒక లక్ష డెబ్బై ఐదు వేలు, ఒక లక్ష డెబ్బై ఐదు వేలు ఒకటోసారి అనిల్ కుమార్, ఒక లక్ష డెబ్బై ఐదు వేలు అనిల్ కుమార్. ఎవరికి వచ్చినా రెండు రోజుల్లో సగం డబ్బులు ఇవ్వాలి, ఎవరికి వచ్చినా రెండు రోజుల్లో డబ్బులు ఇవ్వాలి, మిగతా సగం ఒక రెండు మూడు నెలలు ఇవ్వచ్చు. అనిల్ అన్న వన్ సెవెంటీ ఫైవ్, ఒక లక్ష డెబ్బై ఐదు వేలు, ఒక లక్ష డెబ్బై ఐదు వేలు, ఒక లక్ష డెబ్బై ఐదు వేలు ఎక్కడికి నుంచి ఒక లక్ష డెబ్బై ఐదు పాడలేకపోతున్నారు. ఒక లక్ష డెబ్బై ఐదు ఒకటోసారి, ఒక లక్ష డెబ్బై ఐదు ఒకటోసారి, ఒక లక్ష డెబ్బై ఐదు ఒకటోసారి, ఒక లక్ష డెబ్బై ఐదు రెండోసారి, ఒక లక్ష డెబ్బై ఐదు రెండోసారి, ఒక లక్ష డెబ్బై ఐదు రెండోసారి.
Ganesh
అనిల్ కుమార్ ఒక లక్ష డెబ్బై ఐదు రెండోసారి. ఒక లక్ష డెబ్బై ఐదు రెండోసారి. ఒక లక్ష డెబ్బై ఐదు రెండోసారి. రాలే ఇంకా. ఒక లక్ష డెబ్బై ఐదు రెండోసారి. ఒక లక్ష డెబ్బై ఐదు రెండోసారి. ఒక లక్ష డెబ్బై ఐదు రెండోసారి. ఏమైనా ఇంప్రూవ్మెంట్? ఒక లక్ష డెబ్బై ఐదు రెండోసారి. ఒక లక్ష డెబ్బై ఐదు రెండోసారి. ఒక లక్ష అక్కడ వచ్చింది చూడండి. ఒక లక్ష డెబ్బై ఐదు రెండోసారి. చెప్పాలి తొందరగా. ఒక లక్ష డెబ్బై ఐదు రెండోసారి. ఒక లక్ష డెబ్బై ఐదు లక్ష నడుస్తుంది. ఆగండి, నాకు టెన్షన్ పెరుగుతుంది. ఈ నూట డెబ్బై ఐదు నాకు కలిసి రాలేదు సార్. మాకు ఈ నూట డెబ్బై ఐదు మాకు అసలే కలిసి రాలేదు. మమ్మల్ని పదకొండు చేసింది తీసుకుపోయి నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు ఎవరు? చిట్టి one lakh seventy six thousand చిట్టి. చెప్పాలి గట్టిగా. అయిపోయింది వన్ సెవెంటీ సిక్స్ అయిపోయింది చిట్టి. వన్ సెవెంటీ సెవెన్ ఎవరు? Uday, Uday and brothers, Uday and Mary, Uday and Mary. One seventy seven, one seventy seven Mari, one one seventy seven Uday and Mari. Sir రెడీగా ఉండండి, చెప్పాలి మీరు. వన్ సెవెంటీ సెవెన్ ఒక లక్ష డెబ్బై ఏడు వేలు, ఒక లక్ష డెబ్బై ఏడు వేలు. ఎంత? ఆటం గురించి నాకే చెబుతున్నారు మీరు. మీరు పాడేవాడిని వదిలిపెట్టి మీరు పాడండి రండి. ఏ నూట డెబ్బై జలక నేను నూట డెబ్బై ఏడు వేలు, నూట డెబ్బై ఏడు మారి చాయ్ అండ్ ఉదయ్ బ్రదర్స్. నూట డెబ్బై ఏడు, ఒక లక్ష డెబ్బై ఏడు వేలు, ఒక లక్ష డెబ్బై ఏడు వేలు. ఉదయ్ ఒకటి డెబ్బై ఏడు మారి చాయ్ అండ్ ఉదయ్ ఒక లక్ష డెబ్బై ఏడు వేలు. మారి చాయ్ అండ్ ఉదయ్ ఒక లక్ష డెబ్బై ఏడు వేలు, ఒక లక్ష డెబ్బై ఏడు వేలు. నాకు అలుపు తెప్పిస్తున్నారు కానీ నెంబర్ చెప్పట్లేదు మీరు. ఒక నెంబర్ ఒక్క నెంబర్ చెప్పండి ప్లీజ్. ఒక్క నెంబర్. తాళాలన్నీ మీ దగ్గరే ఉన్నాయి, తాళాలన్నీ మీ దగ్గరే ఉన్నాయి. ఒకటి డెబ్బై ఏడు ఉదయం బ్రదర్ ఒక లక్ష డెబ్బై ఏడు వేలు, ఒక లక్ష డెబ్బై ఏడు వేలు రావాలి. ఆ వ్యాపారం, ఆ సౌండ్ వ్యాపారం. అది ఏడు మూడోసారి ఒక లక్ష డెబ్బై ఏడు వేలు మూడోసారి. ఈ సంవత్సరం ఒక లక్ష ఏడు వేలకు పోయింది. అది మారిచో ఉదయం గెలుచుకున్నారు. వాళ్ళిద్దరిని కూడా కంగ్రాచులేషన్ చెప్తాను. ఒకసారి ముందుకు వచ్చాడు కనపడండి జనం అందరూ కనపడండి. మీ ఇద్దరు మీ ఇద్దరు రావాలి. ఏమండి మీ ఇద్దరు వచ్చేసి ఒకసారి కనపడండి జనానికి. ఎవరో చూస్తారు కదా తర్వాత తర్వాత ముందు చూడండి. ఇద్దరు రాండి, మీ ఇద్దరు అన్నదమ్ములు. నర్సయ్య గారు ఉంటే నర్సయ్య గారు కూడా, నర్సయ్య గారు ఉందా? మరో ఉదయం పైకి ఇటు కంగ్రాచులేషన్స్. పైకి రా ఒకసారి, పైకి రా. వాళ్ళు ఎవరో కాదు, వీళ్ళిద్దరు అన్నదమ్ములు, వీళ్ళిద్దరు అన్నదమ్ములు. వీళ్ళకి ఒకసారి గట్టిగా చెప్పండి. జై జై ganesh మహారాజ్కి, జై ganesh మహారాజ్కి, జై ganesh మహారాజ్కి. అంటే చంద్రకాంత్ గౌడ్ ఉన్నారు ఇక్కడ, చంద్రకాంత్ గౌడ్ ఉన్నారు చూడు, చంద్రకాంత్ గౌడ్. రైట్. కమిటీ వాళ్ళు, కమిటీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పైకి రండి ఒకసారి. కమిటీ వాళ్ళు ఎవరున్నారో. జై ganesh మహారాజ్కి, జై ganesh మహారాజ్కి. చంద్రకాంత్ గౌడ్ రాలేదా? చంద్రకాంత్ గౌడ్ రైట్. చాలు చాలు, పేరు చాలు. ఉదయ్ గారు పేరు పేరు ఏమో పేరుందమ్మా. ఉదయ్ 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 ఏ రావాలా? ఒక్క నిమిషం. జై ganesh మహారాజ్కి, జై ganesh మహారాజ్కి. కమిటీ వాళ్ళందరూ కలిసి ఆ లడ్డూని నర్సయ్య గారు, నర్సయ్య గారు కొడుకు ఎవరైతే ఉన్నారో మారి చాయ్కి ఇద్దరికి ఇస్తాను. చెప్తా, చూపిస్తా చూపిస్తా, ఎవరికి చూపిస్తా, ఇది కాదా? అరే మధ్యలో మీరు అందరు నన్ను ఇబ్బంది పెడుతున్నారా? ఒకసారి ఇద్దరు రండి ఒకసారి. పెద్ద గట్టి పెద్ద కొట్టాలి. అదే రా రా, ఫోటో ఫోటో తీస్తున్నారు. దండ కూడా వచ్చేయండి, వెంకటప్ప గారు దండ కూడా వచ్చేయండి. ఆ ఏంటి దండ వేయండి? అద్భుతం అనమాట ఇవాళ. రైట్, షోకండి. అబ్బో నర్సయ్య గారు మంచి మహారాజుకి చూడకూడదు. జై ganesh వద్దు, జై ganesh మహారాజ్కి, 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 జై ganesh మహారాజ్కి. నర్సయ్య గారు thank you. D J start చేయి, డీజే స్టార్ట్ చేయి. రెడీ రెడీ, జై లేదు ఒకటి చాలు. శివ కొడుకు ఎనిమిది వేలు కిరణ్ కుమార్, నవ్యశ్రీ పదివేలు, బేకర్స్తో నవ్యశ్రీ పదివేలు, పన్నెండు వేలు పానీపూరి శివ కొడుకు శంకర్, పదిహేను వేలు షేక్ కుశాల్, పదహారు వేలు, పద్దెనిమిది గోవింద్. మీ అబ్బాయి పేరు చెప్పు.
కీర్తి, ఆ కీర్తి కీర్తి పద్దెనిమిది వేలు. అన్న అన్న ఏ కిరణ్ నువ్వేనా? పానీపూరి శివ కొడుకు, పానీపూరి శివ కొడుకు ఇరవై వేలు. ఇరవై రెండు గోవిందు గోవింద్ మ్యాగీ కిరణ్ అన్న పక్క జరగండి అన్న అన్న ముప్పై వేలు గోవిందమ్మ, గోవిందమ్మ బిడ్డకి ముప్పై వేలు. Thirty one thousand Navyasri Baker's Town. Thirty two thousand Govindamma, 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 thirty three Navyasri, thirty four Govindamma, thirty four Govindamma, thirty four Govindamma, thirty five Navyasri Baker's Town, thirty five Navyasri Baker's Town, thirty five Baker's Town Navyasri, thirty six Govindamma, thirty six Govindamma, thirty six thirty six Govindamma, thirty six, Navya thirty seven, Navya thirty seven, seven తెలుగులో ముప్పై ఏడు వేలు, ముప్పై ఏడు వేలు తెలుగులో, ముప్పై ఏడు వేలు నవ్యశ్రీ, నవ్యశ్రీ ముప్పై ఏడు వేలు, నవ్యశ్రీ ముప్పై ఏడు వేలు. ఒకటో ఒకటోసారి నవ్యశ్రీ ముప్పై ఏడు వేలు ఒకటోసారి, నవ్యశ్రీ ముప్పై ఏడు వేలు ఒకటోసారి, నవ్యశ్రీ ముప్పై ఏడు వేలు రెండోసారి, నవ్యశ్రీ ముప్పై ఏడు వేలు మూడోసారి. నవ్యశ్రీ వచ్చిందండి బేకర్తో
నవ్య నవ్యశ్రీ కూడా నా మేనకోడలే. ఇది హైలైట్.
ఒకసారి పైకి రా. బేకర్స్ ఓనర్ మన్మథ గారి బిడ్డ నవ్యశ్రీ. గట్టిగా జై ganesh మహారాజ్కి, జై ganesh మహారాజ్కి, జై ganesh మహారాజ్కి. ఆయన చెబుతూ ఎంత పాడుకున్నావు
ఏమైంది? థర్టీ సెవెన్.
అంటే తెలుగులో ముప్పై ఏడు వేలు, ఇంగ్లీష్లో ముప్పై తొమ్మిది వేలు అంతేనా? ఇంగ్లీష్లో ముప్పై ఏడు వేలు, తెలుగులో కూడా ముప్పై ఏడు వేలు. Thank you. గట్టిగా జై ganesh మహారాజ్కి, జై ganesh మహారాజ్. దీన్ని చిన్న చేతులతోనే ఆయనకి ఇప్పిస్తాను నేను, ఓకేనా? చిన్న పిల్లల చేతులతో మీరందరూ రండి సారి. జై ganesh మహారాజ్కి, జై ganesh మహారాజ్కి, జై ganesh మహారాజ్కి. ఆదిత్యన్న నువ్వు జూనియర్స్ కూడా పడుకోవచ్చా? నువ్వు బదులు ఇద్దరు ఇద్దరు చిరక్కలు నిలబడుతున్నారు పైకి. చిరక్కలు ఇట్లా నువ్వు ఇట్లా పైకి రా అన్న ఆదిత్యన్న, నన్ను పిలిపించొద్దు, నువ్వు నువ్వు పైకి రాను, లేకపోతే నేను దిగి వెళ్ళిపోతా. బదులు పైకి కట్టారు.
నెత్తి మీద పెట్టండి చూడండి. అందరు పోయండి, పట్టుకో పట్టుకోండి పట్టుకో. జై ganesh మహారాజ్కి, జై ganesh మహారాజ్కి, జై ganesh మహారాజ్కి. వచ్చే సంవత్సరం ఇంకొంచెం పెద్ద లడ్డు పెట్టండి రా, చూద్దాం. Thank you very much. ఒకసారి జై ganesh మహారాజ్కి. కొంచెం దింపితే డీజే పెట్టారు, అక్కడ డీజే పెట్టాలి.
ఒక్కొక్క టీవీకి ఒక్కొక్క లేదు. ఫైబర్ గవర్నమెంట్ ఇస్తుంది. వాళ్ళ బోర్డు ఉంటుంది మ్యూజిక్ నంబర్ వన్ ఉంది కదా, ఆ వన్ వన్ మనదా పెట్టిద్దాం.
నువ్వు నన్ను గెలిపినావు, మంచిగా చలి పెడుతుందా?
తెలుగు.
అమ్మో, నేను.
మా మనసు మా హృదయం పరస్పరం శత్రువులై మా మనసు మా హృదయం పరస్పరం శత్రువులు. ఆలోపలి దివ్య జ్యోతి మసకే పోతుంది. ఆలోపలి దివ్య జ్యోతి మసకే పోతుంది. అహంకారమణిగించి మమకారం తొలగించి, అహంకారం అణగించి మమకారం తొలగించి, అహంకారమణగించి మమకారం తొలగించి, అహంకారమణగించి మమకారం తొలగించి, చేయూతనిచ్చి మమ్ము చేరదీసుకో.
Ready, start. Hi. So మేమందరం సుమధుర ఆర్ట్స్ అకాడమీ స్టూడెంట్స్. మా గురువు శ్రవ్య Manasa and I'm the instructor for them. I'm Viharika. ఈరోజు ganesh చతుర్థి స్పెషల్ మేమందరం షోస్ చేసాము. We did ఆనంద గణ నర్తన గణపతిం, ఏకదంతాయ, మూషిక వాహన. అండ్ ఇందులో కొందరు చిన్నపిల్లలది first performance and lot of senior performances also happen. And చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం ఈ రోజు ఇక్కడ పర్ఫామ్ చేయడానికి. We are very happy to get this opportunity to perform here. Thank you so much.
ఎన్ని రోజుల నుంచి ప్రిపేర్? ఎన్ని రోజుల నుంచి?
మేము టూ వీక్స్ నుంచి పర్ఫార్మెన్స్ కోసం.